Nellore నగరంలోని చిల్డ్రన్స్ పార్క్ సమీపంలో లిటిల్ బైట్స్ స్నాక్స్ అండ్ shakes ఘనంగా మదినవాచ్ కంపెనీ అధినేత గోల్డెన్ హ్యాండ్ షేక్ ఇంతియాజ్ గారి చేతుల మీదుగా ప్రారంభించారు. లిటిల్ బైట్స్ స్నాక్స్ అండ్ shakes నందు మహానగరాలకు దీటుగా bread omelette, milk shakes, chicken popcorn, pizza, burger, side moms, juice, cool drinks, నగరాలకు పరిమితమైనటువంటి ఐటమ్స్ ప్రత్యేకంగా లభించును అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఒకసారి తమ షాప్కు విచ్చేసి రుచి చూడవలసిందిగా, వ్యాపారాభివృద్ధికి తోడ్పడాల్సిందిగా కార్యనిర్వాహకులు సయ్యద్ ఇంతియాజ్ పాత్రికేయుల సమావేశంలో తెలియజేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు షేక్ షోహెబ్, రసూల్, సందాని, ముజ్జు, హరి, ప్రకాష్, రోహన్, శ్రీనివాస్, వెంకీ తదితరులు పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
మన చిల్డ్రన్స్ పార్క్ రోడ్ లో సాయిబాబా టెంపుల్ ఎదురుగా లిటిల్ బైట్స్ అని చెప్పేసి ఒక ఫుడ్ షాప్ మంచి ఏరియాలో పెట్టడం జరిగింది. వీళ్ళ ప్రత్యేకత ఏంటంటే 39 రూపాయల నుంచి ఐటమ్ స్టార్ట్. చికెన్ స్టార్టర్స్ అయితే కానీ, శాండ్విచ్, ఇంకా ఫుడ్ ఐటమ్స్, నగెట్స్, చాలా మంచి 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 ఐటమ్స్. ఇప్పుడు నెల్లూరులో ఇది ఒక హబ్ అయిపోయింది ఫుడ్కి. చిల్డ్రన్స్ పార్క్ రోడ్ అంటే ఒక స్టూడెంట్స్ అయితే కానీ ప్రతి ఒక్కరికి ఫుడ్కి ఒక మంచి ఏరియా అయిపోయింది. ఆ ఏరియాలో మా ఇంతియాజ్ భాయ్ వచ్చేసి ఓపెన్ చేయడం, మా చాలా బెస్ట్ ఫ్రెండ్ అని అనమాట. ఆయన వచ్చి ఇక్కడ ఓపెన్ చేయడం, దీంట్లో మంచి ఆయనకు ఎప్పటి నుంచో ఒక ఐడియా ఉంది, నేను ఈ ఫుడ్ ఐటమ్ షాప్ పెట్టాలా, మంచి ఏరియాలో పెట్టాలని తిరిగితే ఇక్కడ దొరికింది. కానీ ఐటమ్స్ అయితే చాలా మంచి మంచి ఐటమ్స్ పెడుతున్నారు. బెస్ట్ ప్రైస్, ఇప్పుడు మార్కెట్లో ఉండే రేటు కన్నా మంచి ప్రైస్ లోనే పెడుతున్నారు. ఒకసారి నెల్లూరు ప్రజలందరూ గమనించి ఇతనికి బిజినెస్ బాగా ఇచ్చి ఇతను మళ్ళా ఎన్నో బ్రాంచ్లు పెట్టాలని, ప్రతి ఒక్క సెంటర్లో ఒక్కొక్క బ్రాంచ్ పెట్టుకుంటా పోవాలని మనసారా ఆ దేవుడితో కోరుకుంటూ, ఇతను ఇంకా అభివృద్ధిలో రావాలని వన్స్ అగైన్ ఇప్పుడు మన ఇంతియాజ్ భాయ్ పిలిచిన దానికి ధన్యవాదాలు కోరుకుంటూ ప్రజలందరికీ నమస్కారం.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజు సాయిబాబా టెంపుల్ ఎదురుగా చిల్డ్రన్స్ పార్క్ రోడ్ లో లిటిల్ బైట్స్ అని గొప్పగా ప్రారంభం చేశారు మన ఇంతియాజ్ గారు. వీళ్ళ దగ్గర ఏంటంటే ఫాస్ట్ ఫుడ్స్ ప్రతి ఒక్క ఐటమ్ ఉన్నాయండి. పిజ్జా అయితే కావాలి, burgers, nuggets, milk shakes, ice creams, కూర్చొని తినడానికి చాలా అద్భుతంగా సిట్టింగ్ కూడా వీళ్ళు అరేంజ్ చేస్తున్నారు. అలానే వీళ్ళు ఇంకా జొమాటో, స్విగ్గీలో కూడా అవైలబుల్ లో ఉన్నారు. ఒక్కసారి వీళ్ళ ఐటమ్స్ అన్ని ఒకసారి టేస్ట్ చేయండి. 39 రూపాయల కాడి నుంచే ఉన్నాయి వీళ్ళ దగ్గర ఐటమ్స్. మళ్ళీ మంచి క్వాలిటీతో, మంచి టేస్ట్ తో వీళ్ళు మీ ముందుకు వచ్చారు. ఇతను ఓన్ గా ఐడియాస్ తో, ఓన్ గా ఫ్రాంచైజ్ తో స్టార్ట్ చేశారు లిటిల్ బైట్స్ అని. ఇవి ఒక్కసారి ప్రతి నెల్లూరు ప్రజలందరూ ఒక్కసారి విచ్చేసేయండి. ఇక్కడే సాయిబాబా టెంపుల్ లో పార్క్ రోడ్ మీద ఒక్కసారి విచ్చేసి టేస్ట్ చేస్తారని ప్రతి ఒక్కరితో కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఇంతియాజ్ సార్ గారికి ముందు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను ఓపెనింగ్ కి ముఖ్య అతిథిగా వచ్చినందుకు. సారు మనకి హజ్ యాత్ర కంప్లీట్ చేసుకొని వచ్చి నేను పిలిచిన ఆహ్వానించిన వెంటనే వస్తాను అని చెప్పి మాకు మాట ఇచ్చి ఆహ్వానించి ఇక్కడికి వచ్చినందుకు చాలా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే మా లిటిల్ బైట్స్ ఏదైతే ఉందో స్నాక్స్, మిల్క్ షేక్స్ ఐటమ్స్ తో ఇంకా చాలా ఐటమ్స్ తో మనం మొదలు పెడుతున్నాము. ఈ బ్రాంచ్ అనేది మనం ఇప్పుడు స్టార్ట్ చేసాము. ఇలాంటి బ్రాంచెస్ ఇంకా ఎన్నో పెట్టాలని నెల్లూరు ప్రజల ఆశీర్వాదాలతో, సార్ ఆశీర్వాదాలతో ఇంకా ఇంకా ఎన్నో బ్రాంచెస్ పెట్టాలని అనుకుంటున్నాము. అలాగే సారు ఇప్పటికి మనకి నెల్లూరులో అరౌండ్ 120 వరకు బ్రాంచెస్ ఓపెనింగ్ చేశారు. సార్ చాలా మంచి గోల్డ్ హ్యాండ్ అని అందరూ అంటుంటారు. దానికంటే నాకు చాలా ఇంకా ఎక్కువ నమ్మకం ఉంది సార్ మీద. సార్ రిలేషన్ తో కూడా నాకు చాలా మంచి రిలేషన్ ఉంది. అలాగే ఈ విజయవంతంగా దీన్ని మనం ముందుకు కొనసాగించాలని అనుకుంటున్నాను. అందరూ దీనికి సహకరించి మనకి ఇంకా బ్రాంచెస్ ఎక్కువ పెట్టేటట్టు చూడాలని కోరుకుంటున్నాను.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.